ఈ ఆవు నెంబరు 1700 170059272862. ఈ ఆవును సాకే లుచ్చ యాదవ ఈ చెత్తలో ఎందుకు వదిలేశాడు? కలెక్టర్ సమాధానం చెప్పాలా? ఇక్కడ మున్సిపల్ కమిషనర్ సమాధానం చెప్పాలా? ఎక్కడ తింటుందో చూడండి, చెత్త కుప్ప ఇది. సంతపేట the Mulumudi bus stand centre ఇది. ములుముడి బస్ స్టాండ్ సెంటర్ దగ్గర నుంచి ఇటు సంతపేట ఆంజనేయ స్వామి గుడికి వచ్చేటప్పుడు ఏదో ఇక్కడ నిచ్చెనలు నాటినారు, ఆడ చెత్తలో తింటుంది. దీన్ని సాకే యాదవ దీన్ని లోన్ తీసుకున్నాడు ఏందని తెలియాలా? దీన్ని మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ సమాధానం చెప్పాలా? ఈ ఆవు ఎందుకు ఇక్కడ చెత్తలో తింటుంది? దీన్ని సాకేవాడు ఇక్కడ వదిలేశాడు. అంటే వీటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవా? వీటికి నీళ్ళు పెట్టాలి, కనీసం వాటికి ఒక గోశాల ఉండాలి, దానికి తౌడు దానా పెడితే ఏడెందుకు వచ్చి తింటారు? ఈ సమాధానం ఇక్కడున్న రూలర్స్ చెప్పాలి. చెప్పరు, ఎందుకంటే లుచ్చా రూలింగ్. దీని మీద యాక్షన్ తీసుకోవాలి, చూస్తాం ఏమాత్రం తీసుకుంటారు. ఇది చూడండి.